Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో మనకు mobile starter, మనకు ఫోన్ ద్వారా ఆన్ ఆఫ్ చేసేటువంటి mobile starter గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ప్రతి నెల రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుందని చెప్పేసి చాలా మంది రైతులు దీన్ని అయితే ఇగ్నోర్ చేస్తుంటారు. దీనివల్ల ఉండేటువంటి లాభాలేంటి, మనం పెట్టేటువంటి ప్రతి నెల మనం చేసేటువంటి 150 రూపాయల రీఛార్జ్కి ఇది ఎంతవరకు వర్త్, ఇది ఎంతవరకు పనిచేస్తుంది, అలాగే దీనివల్ల ఉండేటువంటి అతి ముఖ్యమైన లాభాలు ఏంటివి, దీనివల్ల ఎన్ని రకాల లాభాలు ఉంటాయన్న పూర్తి వివరాలు డీటెయిల్గా మీకు వీడియోలో తెలియజేస్తాను. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. 100% 1000కి 1000% ప్రతి ఒక్క రైతుకు ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని ఒక ఉపయోగాలు చూసుకున్నట్లయితే మనకు ప్రజెంట్ వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. ఈ వర్షాకాలంలో ప్రతి రైతన్న కూడా మోటార్లు పెట్టకపోతేనేమో పొలాలు బారవు. ఒకవేళ మోటార్లు పెట్టి ఇంటికి వచ్చిన తర్వాత మనకు పిడుగులు పడుతున్నట్లయితే, లేదంటే మనకు ఉరుములతో కూడిన వర్షాలు కనుక పడుతున్నట్లయితే మోటార్ ఆఫ్ చేయాల్సి వస్తుంది. ఇటువంటి సమయంలో రైతు చేను దగ్గరికి పోయినప్పుడు చాలా వరకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఒకటి పిడుగుపాటికి గురి కావడం, లేదంటే పిడుగులు పడి మోటార్లు కాలిపోవడం, లేదంటే మనకు వెళ్ళేటప్పుడు దారిలో వర్షాలు ఎక్కువగా పడ్డప్పుడు ఆ తాటి కొమ్మలు ఇలాంటి మీద పడడం, ఇలాంటి సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటి సమయంలో మనం ఈ mobile starter అనేది వాడుకున్నట్లయితే ఇంట్లో ఉండే మనం మోటార్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకొకటి దీనివల్ల ఉండేటువంటి బెనిఫిట్ ఏంటంటే, ఇది ఒకటే కాదు, మనం ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు పక్క చేను వాళ్ళని బతిలాడే అవకాశం ఉండదు. మనమే మనం ఫోన్ ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. కొందరికి ఒకటి కంటే ఎక్కువ మోటార్లు ఉంటాయి. వాళ్ళు పోస్ట్ పెయిడ్ సిమ్ ద్వారా కూడా పోస్ట్ పెయిడ్ కనెక్షన్స్ తీసుకొని పోస్ట్ పెయిడ్ సిమ్ ద్వారా అన్నిటి కలిపి ఒకటే నెంబర్ తీసుకున్నట్లయితే మీకు 500-600లో ప్రతి నెల 4-5 మోటార్లు ఆఫ్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇలా చాలా రకాల ఉపయోగాలు ఉంటాయి. ఇలాంటి ఉపయోగాలు నేను చాలా చెప్తాను వీడియోలో. వీడియో చివరి వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరికైనా వస్తున్నట్లయితే 100% ప్రతిదీ కూడా తక్కువ ధరలో మీకు అందించడానికి తెలుగు యువ రైతు టీం అనేది పనిచేస్తుంది. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనకు ప్రతి రైతన్న కూడా మిగతా అన్ని ఛానళ్ళలో వస్తాయి, ప్రతి దాని గురించి ఇన్ఫర్మేషన్ వస్తుంది. కానీ మన తెలుగు యువ రైతు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతిదీ కూడా మీకు తక్కువ ధరలో అందుతుంది, ప్రతిదీ కూడా నాణ్యమైన క్వాలిటీ అయిన ప్రొడక్ట్స్ అనేవి మీకు అందుతాయి. దాంతోపాటుగా వ్యవసాయంలో నేర్చుకోవడానికి కావాల్సినటువంటి శాస్త్రీయమైన విజ్ఞానం కేవలం మన ఛానల్లో మాత్రమే దొరుకుతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ mobile starter వల్ల ఉపయోగం ఏంటంటే మోటార్ని కాలిపోకుండా కాపాడుతుంది. రైతన్నకు ప్రతి సంవత్సరం మోటార్లు అత్యధికంగా భారం పడేది ఎక్కడంటే మోటార్లు కాలిపోవడం వల్ల. ఒకటి కాలిపోయిన మోటార్ బాగు చేసి ఒక ఎత్తు అయితే దాన్ని పీకి దింపడం అనేది ఇంకొక ఎత్తు. సో ఇలాంటి సమస్య ఉండకూడదు. మనకు ఏదో వర్షాలు పడ్డప్పుడు, లేదంటే వైర్లు తెగిపోయినప్పుడు, లేదంటే సింగిల్ ఫేస్ అనేది కరెక్ట్ సరిగ్గా రానప్పుడు మనం ఎన్ని రకాల సింగిల్ ఫేస్ ప్రివెంటర్లు వాడుకున్నా కూడా ఇక్కడ ఏం జరుగుతుందంటే single phase preventer అనేది మనకు ఈ వర్షాలు కురిసి తాటి కొమ్మలు ఇలాంటి వైర్ల మీద పడ్డప్పుడు, లేదంటే గాలిదుమ్ములు వచ్చేసి వైర్లు అనేవి రెండు అటాచ్ అయినప్పుడు ఈ single phase preventer ఆన్లోనే ఉండడం వల్ల మనకు ఈ మోటార్లు అనేవి కాలిపోతాయి. కానీ ఈ యొక్క mobile starter వల్ల ఏమవుతుందంటే ఎలాంటి సమస్య ఉండదు. ఎప్పుడైతే దీని యొక్క ఉపయోగాలు ఏంటంటే మనకు మొబైల్ మోటార్లో కరెంట్ అనేది ఎక్కువ కానీ తక్కువ కానీ, అంటే మనం ఫిక్స్ చేసినటువంటి లోడ్ కంటే కూడా ఎక్కువ లోడ్ వచ్చినా మోటార్ని ఆపేస్తుంది, తక్కువ లోడ్ వేసినా మనకు మోటార్ని ఆపేస్తుంది. ఆపేయడమే కాదు, మనకు ఫోన్ చేసి మరీ చెప్తుంది. మీకు చాలా mobile starter అందుబాటులో ఉండొచ్చు, కానీ దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే మోటార్ ఆన్ అయిన ప్రతిసారి, ఆఫ్ అయిన ప్రతిసారి మీకు కాల్ ద్వారా మరియు ఎస్ఎంఎస్ ద్వారా, అంటే మా నార్మల్ మెసేజ్ ద్వారా రిమైండర్ అనేది పంపుతుంది. మనకి ఇంకొక విషయం ఏంటంటే మనకు చదువురాని రైతులు, మన అమ్మ నాన్న, కొంతమంది ఇదే ఎడ్యుకేటెడ్ పీపుల్ చూస్తుండొచ్చు, మన అమ్మ నాన్నకు ఈ మొబైల్ యాప్స్ ద్వారా లేదంటే ఎస్ఎంఎస్ ద్వారా ఆఫ్ చేయడం తెలియదు. అలాంటి వారు కూడా ఫోన్ చేసి మోటార్ ఆన్లు ఉందా ఆఫ్లు ఉందా, ఎంతసేపు నడిచింది, మనం ఈ రోజు ఒక గంట సేపు మోటార్ పెట్టాలనుకున్నాం, గంట సేపు మోటార్ ఎంతసేపు నడిచిందన్న రిమైండర్ కూడా మనం ఈ స్టార్టర్లో చూసుకోవచ్చు. రెండోది వచ్చేసి మనం ఒక ల్యాండ్లో మనకు ఒక ఎకరం భూమి ఉంది, కేవలం ఒక గంట సేపు మోటార్ పోస్తే చాలు. ఇలాంటి వాళ్ళు కొంతమంది 600 రూపాయలు పెట్టి మా టైమర్లు వాడుతుంటారు. ఈ టైమర్లలో వచ్చేటువంటి నష్టం ఏంటంటే మనం ఒక గంట టైం సెట్ చేస్తే ఆ గంటలో మన కరెంట్ అనేది లేకపోతే ఆ మోటార్ అనేది పోయేది, ఆ రోజు మొత్తం మోటార్ పోయేది. కానీ దీంట్లో టైమర్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఆ టైమర్ ఏ విధంగా పనిచేస్తుందంటే మనకు కరెంట్ ఉన్నటువంటి టైంను మాత్రమే కౌంట్ చేస్తుంది. మోటార్ పోసిన మోటార్ గంట సేపు పోస్తుంది. బెనిఫిట్ డిఫరెన్స్ చూడండి, అక్కడ గంట సేపు టైం పెడితే కరెంట్ ఉంటేనే పోస్తుంది, ఇక్కడ కరెంట్ లేకపోయినా కూడా ఇది బ్యాటరీ బ్యాకప్తో పనిచేస్తుంది కాబట్టి 100% మనకు కరెంట్ ఉన్నా లేకపోయినా దాని టైంను క్యాలిక్యులేట్ చేసుకొని గంట సేపు మోటార్ పోస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు ఈ ప్రివెంటర్ అంటే మనకు లోడ్ తక్కువ ఎక్కువ వచ్చినప్పుడు మోటార్ని కాపాడుతుంది. రెండోది వచ్చేసి టైమర్ సెట్ చేసుకోవచ్చు. మూడోది వచ్చేసి ఎక్కడి నుంచి అయినా సరే మోటార్ని ఆఫ్ చేసుకోవచ్చు. ఇక నాలుగో విషయంలోకి వచ్చేసరికి మనకు ఒక సంవత్సరం అనేది మోటార్ కాలిపోతే ఒక సంవత్సరంలో ఒకసారి మోటార్ కలిపినా 5-6 వేలు ఖర్చు అవుతుంది. అదే ఇప్పుడు ఈ mobile preventer starter ఉన్నట్లయితే మనకు బావుల ద్వారా సాగు చేసే వాళ్ళకు బావిలో నీళ్ళు అయిపోయినాయి, బావిలో నీళ్ళు అయిపోయినా కూడా మోటార్ ఆఫ్ చేస్తుంది. ఒకవేళ మనకు కొంతమందికి డౌట్ ఉండొచ్చు, ఆగిపోసే మోటార్లు ఉంటాయి, అంటే ఒకేసారి కాకుండా ఆగిపోసే మోటార్లు ఉంటాయి, మరి అట్లలో కూడా నీళ్ళు అయిపోతే మోటార్ ఆపేస్తుంది అంటే దాన్ని మనం లోడ్ సెట్ చేసుకోవచ్చు. అటువంటి సమస్య ఏం లేదు, మనం దానికి లోడ్ సెట్ చేసుకోవచ్చు. ఆగిపోయే మోటార్లకు మనం లోడ్ సెట్ చేసి ఇస్తాం. ఆ లోడ్ సెట్ చేసినప్పుడు అది ఆగిపోయినా కూడా మనకు మోటార్ మళ్ళీ రన్ అవుతూనే ఉంటుంది. మనం ఆపాలనుకుంటే ఆపుకోవచ్చు, పని చేయాలనుకుంటే పని చేయొచ్చు. రెండోది వైండింగ్ పోయినప్పుడు, మనకు మోటార్ యొక్క వైండింగ్ పోయినప్పుడు కూడా తెలియజేస్తుంది. లేదంటే వైర్ కట్ అయినప్పుడు, కేబుల్ కట్ అయినప్పుడు, ఫీజు కట్ అయినప్పుడు మనకి వీటన్నిటి కూడా ఇది అనేది రిమైండర్ అనేది పంపిస్తుంది. మనకి ఎస్ఎంఎస్ రూపంలో రిమైండర్ అనేది పంపిస్తుంది. ఒకవేళ మన మోటార్ నడవట్లేదంటే మనకు ఖచ్చితంగా రిమైండర్ అనేది పంపిస్తుంది. ఎక్కడున్నా సరే మన బావి దగ్గర మోటార్ పోస్తుందా పోసలేదని ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవచ్చు. రెండోది, ఇక్కడ మనం ఒక ప్రతి నెల రీఛార్జ్ చేయాలన్న ఒక టెన్షన్ ఉందన్నది కదా, దీనికి మన ప్రాణం కంటే ఎక్కువ విలువైంది ఏదీ లేదు. మనకు చాలా వరకు జరిగే ప్రమాదాలను చూసుకున్నట్లయితే ఈ మోటార్ బంద్ చేయడానికి వెళ్ళినప్పుడు రాత్రిపూట పాము కాట్లకు గురి కావడం, లేదంటే ఆటోమేటిక్ స్టార్టర్లు ఫిట్ చేసిన తర్వాత కరెంట్ షాక్లకు గురి కావడం, ఇలాంటి సమస్యలు ఉంటాయి. మనం స్టార్టర్ డబ్బాని కనీసం ముట్టుకోకపోయినా పర్లేదు, మనం స్టార్టర్ డబ్బాని కనీసం ముట్టుకోకుండానే ఈ యొక్క పనులు అనేది మనం చేసుకోవచ్చు. ఎటువంటి ఒక్కసారి ఆటోమేటిక్ స్టార్టర్ అనేది ఫిట్ చేసిన తర్వాత, ఇది ఫిట్ చేయడం కూడా పెద్ద కష్టమైన పని ఏం కాదు. మనకు దీనికి కేవలం ఒక 5 వేర్లు మాత్రం వస్తాయి. ఒక 5 వేర్లు మనకు బాక్స్లో ఒక 5 వేర్లు 3 కాయిల్స్ వస్తాయి. ఈ కాయిల్స్ ఎందుకంటే మోటార్ యొక్క లోడ్ చెక్ చేయడం కోసం. మోటార్కి ఇది కూడా ఏదో పీకి ఫిట్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వైర్లకు తొడుక్కుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి యాంటీనా. ఈ 3 వేసుకొని మనకు ఒక సిమ్ కార్డ్ అనేది దీనికి వేసుకున్నట్లయితే 100% రియల్ టైం అప్డేట్ వస్తుంది మనకి. దాంతో పాటుగా మనకి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. దాంతో పాటుగా మన మోటార్ని కాపాడుకోవచ్చు. ఎన్ని లాభాలు ఉంటాయంటే ఏదైనా సరే టెక్నాలజీ వస్తున్న కొద్దీ కొద్దిగా సర్దుకొని పోవాలి. మనకు కొంచెం రీఛార్జ్ దగ్గర ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. రీఛార్జ్ అనేది పెద్ద పాయింటే కదా, ఎందుకంటే మనం పెట్టేటువంటి బిఎస్ఎన్ఎల్ సిమ్ ఉంది. ఈ బిఎస్ఎన్ఎల్ సిమ్ అనేది మనకు 150 రూపాయలు రీఛార్జ్లో ఓన్లీ కాల్స్ వరకు 150 రూపాయల రీఛార్జ్కి సరిపోతుంది. కాబట్టి బిఎస్ఎన్ఎల్ సిమ్ అనేది వాడుకుంటే కేవలం 150 రూపాయల్లో మనకు మంత్లీ రీఛార్జ్ ఉంటుంది. సంవత్సరానికి రీఛార్జ్ చేసుకుంటే మనకు ఒక 1500 రూపాయలు అయిపోతుంది. మనం పెట్టేటువంటి 1500 రూపాయల ఖర్చు వల్ల మనం ఎక్కడి నుంచి అయినా మోటార్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఎటువంటి టెన్షన్ లేకుండా మన మోటార్లు కాలిపోకుండా, మన మోటార్లు పాడవకుండా కాపాడుకోవచ్చు. దాంతో పాటుగా ఇది మనకు 1 year వారంటీతో వస్తుంది. ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మనకు mobile starter మీద దాని యొక్క నెంబర్ ఉంటుంది. వాళ్ళకి కాల్ చేసినట్లయితే 100% మనకు ఫుల్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. దీని యొక్క ఇన్స్టాలేషన్ కూడా నేను మరొక వీడియో ఖచ్చితంగా చేస్తాను. దీని యొక్క ఇన్స్టాలేషన్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. 3 వైర్లు అనేది మనకు 3 ఫేస్లకు కలుపుకోవాల్సి ఉంటుంది. 2 వైర్లు వచ్చేసి మనకు ఒకటి ఆన్ ఆఫ్ స్విచ్కి, కింద మనకు మ్యాగ్నెటిక్ కాయిల్స్కి ఒక వైర్ కలుపుకోవాల్సి ఉంటుంది. అంతే, మనకు పెద్దగా ఎటువంటి కలపడం అయితే ఏమి ఉండదు. మనకు స్టార్టర్ యొక్క 3 ఫేజ్లకి 3 వైర్లు. ఆటోమేటిక్ స్టార్టర్ అనేది తీసేయాలి. ఆటోమేటిక్ స్టార్టర్ అనేది వాడకూడదు. ఆటోమేటిక్ స్టార్టర్ తీసేసి దీన్ని ఆటోమేటిక్ స్టార్టర్ ప్లేస్లో దీన్ని ఫిట్ చేసుకోవాలి. ఎక్కడైతే ఆటోమేటిక్ స్టార్టర్కి 3 వైర్లు ఫిట్ చేస్తామో అక్కడ ఈ 3 వైర్లు రెడ్ బ్లూ బ్లాక్, ఈ 3 వైర్లు రెడ్ బ్లూ ఎల్లో, ఈ 3 వైర్లు కలిపేసుకొని ఇక్కడ ఉన్నటువంటి బ్లాక్ వైర్లో ఒకదాన్ని మ్యాగ్నెటిక్ కాయకు, ఒకటి రెండోది ఆన్ ఆఫ్ స్విచ్కి, దీనికి సంబంధించిన వీడియో కూడా నేను చేస్తాను. కలుపుకొని ఇక్కడ కనపడుతున్నాయి కదా 3 కాయిల్స్, ఈ 3 కాయిల్స్ని మనం 3 వైర్లకు, మనకు మోటార్ యొక్క 3 వైర్లు, మనకు 10 నెంబర్ దగ్గర 3 వైర్లు ఉంటాయి కదా, 10 నెంబర్ దగ్గర 3 వైర్లకి 3 కాయిల్స్ అనేది తొడుక్కొని ఈ యొక్క పిన్ అనేది ఇక్కడ ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇన్సర్ట్ చేయాలంటుంది, సరిపోతుంది. ఇక ఈ యాంటీనా అనేది దీనికి పెట్టేసి అక్కడ పెట్టేసామంటే మనకు సిగ్నల్ వస్తుంది, ఖచ్చితంగా మోటార్ ఆన్ ఆఫ్ అవుతుంది. అయితే ఇందులో కొంతమందికి ఒక చిన్న సందేహం ఏంటంటే, మనకు ఈ చదువు రాని వాళ్ళు ఉంటారు, మన బావి కాడ మనం ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది, ఎవరినైనా ఎట్లా బంద్ చేయాలా అన్న ఒక చిన్న సందేహం ఉంటుంది. ఆ సందేహం కూడా అవసరం లేదు, ఎందుకంటే మనకు ఇక్కడ ఆన్ ఆఫ్ స్విచ్లు మాన్యువల్ స్విచ్ కూడా ఉంటాయి. ఆన్ ఆఫ్ స్విచ్ ఉంటుంది. దీన్ని ఒకసారి ఆన్ చేస్తే ఆన్ అవుతుంది, ఒకసారి ఆఫ్ చేస్తే ఆన్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు రీసెట్ బటన్. ఈ రీసెట్ బటన్ ఎందుకంటే మనకు మనం పెట్టుకున్నటువంటి టైం కావచ్చు, మనం పెట్టుకున్నటువంటి కమాండ్స్ అన్ని కూడా రీసెట్ చేయడానికి రీసెట్ బటన్ అనేది యూజ్ అవుతుంది. మన కమాండ్స్ కూడా ఇక్కడ దీని మీద రాసి ఉంటుంది. అంటే టైం ఎట్లా సెట్ చేసుకోవాలి, అలాగే మనకు మోటార్ ఎట్లా ఆన్ చేసుకోవాలి, మోటార్ ఆఫ్ చేసుకోవాలంటే 3 నెంబర్లతో దీన్ని మానిటరింగ్ చేయొచ్చు. మన ఇంట్లో ఉన్నటువంటి 3 మొబైల్ నెంబర్లతో మనం మానిటర్ చేసుకోవచ్చు. ఇందులో వేసే సిమ్కు ఎవరు పడితే వాళ్ళు ఫోన్ చేస్తే ఆన్ కాదు.
దీనికి అప్డేట్ చేయబడినటువంటి 3 నెంబర్ల ద్వారా మాత్రమే మనం యొక్క దీన్ని ఆపరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనం నెంబర్ తీసేసి ఇంకో నెంబర్ యాడ్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుంది. 3 నెంబర్లో మనకు నెంబర్లు మారినప్పుడు ఒక నెంబర్ తీసేసి ఒక నెంబర్ మార్చుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఇది రిపేర్ చేసుకోవడం కూడా సింపులే. ఒక 1 ఇయర్ తర్వాత ఒకవేళ ఖరాబ్ అయితే ఏం చేయాలంటే ఖచ్చితంగా 2-3 ఇయర్స్ వరకు అయితే 100% ఏం ఖరాబ్ కాదు. ఒకవేళ ఖరాబ్ అయినా కూడా దీని యొక్క పార్ట్స్ అనేది రీప్లేస్మెంట్ చేస్తారు, రిపేర్ అయితే చేస్తారు. ఇక ఇది ఎలా పనిచేస్తుంది లేదన్నది నేను ఒకసారి వీడియోలో మోటార్ ఆన్ చేసి ఆఫ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి.
మోటార్ 1
కాల్ ద్వారా మీ మోటార్ ఆన్ చేయబడింది. కాల్ ద్వారా మీ మోటార్ ఆన్.
వెంటనే మనకు మెసేజ్ కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం మోటార్ ఆఫ్ చేస్తాం, బెటర్ ఆఫ్ అయింది.
కాల్ ద్వారా మీ మోటార్ ఆన్ చేయబడింది.
ఇలా మనకు మోటార్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు త్రూ SMS.
కాల్ ద్వారా.
మనకు ఈ విధంగా మోటార్ అనేది ఆన్ ఆఫ్ మొబైల్ ద్వారానే చెప్తుంది, మొబైల్ ద్వారానే ఆఫ్ అవుతుంది. ఇదైతే నా దృష్టిలో మాత్రం 100% ఒక వర్తబుల్ ప్రోడక్టే. మనం పెట్టేటువంటి డబ్బులకైతే ఖచ్చితంగా పనికొచ్చే ప్రోడక్టే. 100% ప్రతి ఒక్క రైతన్న కూడా దీన్ని వాడి మీ యొక్క ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేదంటే మీరు ఏది వాడుతున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీని యొక్క ధర వచ్చేసరికి మన తెలుగు యువ రైతు టీం తరపు నుంచి కంపెనీ వాళ్ళు ఇచ్చే రేట్ కంటే కూడా ఒక 500 రూపాయల డిస్కౌంట్ అనేది మన ఛానల్ తరపు నుంచి అయితే ఖచ్చితంగా వస్తుంది. 100% మార్కెట్లో ఉన్నటువంటి రేట్ కంటే కూడా ఒక 500 రూపాయలు అనేది మన ఛానల్ తరపు నుంచి డిస్కౌంట్ అనేది రావడం జరుగుతుంది. 100% ఇది ఒక్కటే కాదు, మీకు బయట మార్కెట్లో ఏ ప్రోడక్ట్ అయినా సరే మన తెలుగు యువ రైతు ద్వారా చెప్పబడిందంటే దాని యొక్క క్వాలిటీని బట్టి, క్వాలిటీ లేని తెలుగు యువ రైతు టీం వారు తెలియజేయరు. 100% తక్కువ ధరలో ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతుకు షేర్ చేయండి. మీకు ఉపయోగపడకపోయినా ఏదో ఒక రైతు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్లో ఉన్నటువంటి శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్ చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.